ప్రజలకు మెరుగైన వైద్య సేవలను అందించడానికి పల్లె దవాఖానను ప్రారంభించిన రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం మొల్కనూరులో నూతనంగా 20 లక్షలతో నిర్మించిన పల్లె దవాఖానను మంత్రి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. పల్లె దవాఖానలో వైద్యులు, ల్యాబ్, ఫార్మసీ, ఓపీ గదులను మంత్రి రిబ్బన్ కట్ చేసి ప్రారంభోత్సవం చేశారు. అనంతరం రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి మీడియాతో మాట్లాడుతూ మొల్కనూరుతో పాటు చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలకు ఉపయోగపడే విధంగా మొల్కనూరులోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని అప్గ్రేడ్ చేయాలని, అప్గ్రేడ్ చేసే విషయమై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వైద్య ఆరోగ్య శాఖ దామోదర రాజనరసింహారావుతో మాట్లాడతానని అన్నారు. రాబోయే ఎండాకాలంలో త్రాగునీటి సమస్యలు తలెత్తకుండా చర్యలు చేపడతామని తెలిపారు. వివిధ అభివృద్ధి పనులు వేగవంతంగా పూర్తి చేసేందుకు చర్యలు చేపడతామని పేర్కొన్నారు. అదేవిధంగా మండలంలోని బొల్లోనిపల్లి గ్రామంలో 170 లక్షలతో గట్ల నర్సింగాపూర్ వరకు రోడ్డు నిర్మాణ పనులకు, గట్ల నర్సింగపూర్, రసూల్పల్లి, మల్లారం గ్రామాలలో నిర్మించబోయే గ్రామ పంచాయతీ భవనాలకు శంకుస్థాపన చేశారు.
भाई आपणे उतरा आणि काय आपण कम एवढी बला अंग कना उतरा होजी वो से घाले आपण खाने कना उतरा ठहरा ना क्या।